Hello friends, welcome back to Tasty Food Recipes channel. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాము. ఈరోజు అనపగింజల వంకాయ పులుసు టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ అనపగింజల వంకాయ పులుసు అంటే నాకు చాలా ఇష్టం అండి. గింజల పులుసులు అంటే నాకు చాలా ఇష్టము. ఇంకెందుకు ఆలస్యము, రెసిపీలోకి వెళ్దాము. ఒక ముద్ద తినాలనుకునే వాళ్ళు 10 ముద్దలు తింటారు, అలా ఉంటుంది. చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇంకా రెసిపీలోకి వెళ్దాం పదండి. హలో ఫ్రెండ్స్, టుడే రెసిపీ ఈ అనపగింజలతో వంకాయలేసి పులుసు చాలా బాగుంటుంది, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. దానికి ముందుగా 250 గ్రామ్స్ అనపగింజలు మనము తీసుకోవాలి. తరువాత వంకాయలు 250 గ్రామ్స్ తీసుకోవాలి. ఇలా వెల్లుల్లి రెబ్బలు ఒక 20 తీసుకోవాలి. ఆనియను ఒకటి, టమోటా ఒకటి, చింతపండు కొద్దిగా, పచ్చి కొబ్బరి తీసుకోవాలి. అనపగింజల్ని శుభ్రంగా 2 సార్లు కడుక్కొని ప్రెషర్ కుక్కర్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తగినంత వాటరు పోసుకోవాలి. ఉప్పు కొద్దిగానే వేసుకోవాలి, రుచి కోసం ఇప్పుడు వేసుకోవాలి. మళ్ళా పులుసులో వేసుకుంటాం కాబట్టి కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక 2 విజిల్ పెట్టుకోవాలి. 2 విజిల్లు రావాలి. కొబ్బరి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల పొట్టు తీసుకోవాలి. టమోటా ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కట్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ టమోటా, ఆనియన్స్, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి ఒకవేళ లేకపోతే ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవి ఉడికించుకున్నటువంటి అనపగింజలు, ఇవి కూడా జార్లోకి వేసుకోవాలి. కొన్ని వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది ఉడికించుకున్న అనపగింజలు వేసుకుంటే. ఇప్పుడు కారము, రెడ్ చిల్లీ పౌడర్ చూడండి ఒక స్పూను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మళ్ళీ వేసుకుంటున్నాను. ఎందుకంటే పులుసు కదా, చింతపండు టమోటా రెండు ఉంటుంది కాబట్టి కొద్దిగా కారము ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ధనియాల పొడి ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి.
చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. తగినంత వాటర్ వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి, కోర్స్గా కాదు, ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. వంకాయలు మనము కట్ చేసుకొని వేసుకోవాలంటే ముందుగా నీళ్ళలోకి ఉప్పు వేసుకున్నాం అనుకోండి, వంకాయలు నలుపు కాకుండా ఉంటాయి. ఇలా నీళ్ళలోకి వేసుకోవాలి. తర్వాత వంకాయలు ఈ విధంగా తీసుకొని చూడండి, ఈ సైజు వంకాయలు ఈ ముక్కలుగా ఇట్లా కట్ చేసుకుంటే చాలు. ఇలా సైజు ఉంటే చాలు వంకాయలు. ఇలా కట్ చేసుకొని ఈ ఉప్పు వేసిన నీళ్ళలోకి అన్ని వంకాయలు అలా వేసుకోవాలి. వంకాయల్ని ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇట్లా ఉప్పు నీళ్ళలో వేసుకోవడం వల్ల వంకాయలు నలుపు కాకుండా ఉంటాయి. చూడండి, ఎప్పుడు ముందుగా కట్ చేసుకోకూడదు. మసాలా అంతా వేసుకుంటాం కదా, వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. అర్ధగంట ముందు ఎప్పుడు కట్ చేసుకోకూడదు. అనపగింజలు 2 విజిల్కు ఉడికినాయి చూడండి. ఇప్పుడు మనము అదే నీళ్ళలోకే కుక్కర్లోకే వంకాయలు వేసుకోవాలి. మిక్సీకి పట్టుకున్నటువంటి మసాలా మొత్తం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కరివేపాకు, తాజా కరివేపాకు, పచ్చి కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా అంతా కలుపుకోవాలి. ఇప్పుడే మనము నీళ్లు కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, అన్నంలోకి సంగటిలోకి చాలా బాగుంటుంది. ఈ జార్లోది నీళ్లు జార్లోకి కొద్దిగా వేసుకొని మసాలా అంతా ఉంటుంది కదా, ఆ నీళ్ళు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూడండి, మనకు మరీ చిక్కగాను కాకుండా మరీ పలుచగాను కాకుండా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు 2 విజిల్ పెట్టుకోవాలి.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని, కడాయి పెట్టుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అంతా ఫ్రై అయిన తర్వాత పచ్చి కరివేపాకు, అదే తాజా కరివేపాకు వేసుకుంటే భలే ఉంటుంది కదా ఫ్లేవరు. కరివేపాకు వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయాలి.
చూడండి, 2 విజిల్లకి బాగా ఉడికింది. మరీ నున్నగా కాదు, ఉడికింది. వంకాయ అనపగింజలంతా ఉడికిపోయింది కదా. ఇప్పుడు పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపు అంతా దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని తర్వాత ఇలా కలుపుకున్నాం అనుకోండి, వంకాయ అనపగింజల పులుసు రెడీ ఫ్రెండ్స్.
అంతే ఫ్రెండ్స్, అనపగింజలు వంకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇలా వేడివేడిగా అన్నము చేసుకొని నేను చేసినటువంటి ఈ అనపగింజలు వంకాయ పులుసు వేసుకొని తింటుంటే రుచి ఎలా ఉంటుందంటే మాటల్లో చెప్పలేము, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యము, మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ఖచ్చితంగా చేసి మీ ఫ్యామిలీ వాళ్ళందరూ మీతో మెచ్చుకునే విధంగా ఉంటుంది ఈ అనపగింజలు వంకాయ పులుసు. ఈ కర్రీ అంటే నాకు చాలా ఇష్టము. గింజల పులుసు అంటే వంకాయ టమోటా పుల్లగా కారంగా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రకమైన వంటల కోసము మన Tasty Food Recipes ఛానల్ను చూస్తూనే ఉండండి. ఇది అన్నము వంకాయ పులుసే కాదండి, సంగట్లేకి కూడా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching.